కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మోసపూరిత హామీలను తిప్పికొట్టాలని, వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేసి గెలిపించాలని కోరారు. నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ నియోజకవర్గం గుర్రంపోడు మండలంలో త్వరలో జరగనున్న పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ మోసపూరిత హామీలను ప్రజలు తిప్పికొట్టి నల్గొండ పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి కంచర్ల కృష్ణారెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు పాశం గోపాల్ రెడ్డి కార్యకర్తలకు పిలుపునిచ్చారు. గుర్రంపోడు మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన బీఆర్ఎస్ పార్టీ బూత్ స్థాయి కమిటీ ముఖ్య కార్యకర్తల సమావేశంలో ఆయన మాట్లాడుతూ అమలుకు సాధ్యం కాని హామీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రజలను మోసపూరిత వాగ్దానాలతో మభ్యపెడుతుందన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన ఆరు గ్యారంటీలలో సగం కూడా అమలు చేయలేని పరిస్థితి రాష్ట్రంలో నెలకొందని, ఈ విషయాలను ప్రజలు, రైతులు జాగ్రత్తగా గమనించి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని అత్యధిక మెజార్టీతో గెలిపించే విధంగా గ్రామాలలో ప్రతి కార్యకర్త ఇంటింటికి తిరిగి ప్రచారం నిర్వహించి నల్గొండ బీఆర్ఎస్ అభ్యర్థి కంచర్ల కృష్ణారెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైస్ ఎంపీపీ వజ్జ రామేశ్వరి ధనుంజయ, మేకల వెంకట్రెడ్డి, మండల బీఆర్ఎస్ యువజన అధ్యక్షుడు కుప్ప పృథ్వీరాజ్ తదితరులు పాల్గొన్నారు.
రేపు కృష్ణారెడ్డి ఎంపీ గారి గారికి అత్యధిక మేరకు గెలిపించాలని బూత్ కమిటీలు వేసి బూత్ కమిటీల ద్వారా అందరికీ మనం చెప్పి వాళ్ళకి కావాల్సిన వసతులు కల్పించి వాళ్ళకి సామాగ్రి కానీ వాళ్ళకి కావాలని రేపు ఏమైనా వచ్చినా కానీ ఆ బూత్ కమిటీ ద్వారానే మరి పార్టీకి పోవాలి. లేకపోతే నిన్నటి వరకు జనాలు అనుకున్నారు బీఆర్ఎస్ పార్టీ లేదు, మండలంలో ఎవరు చల్లగా లేరు, అంతా చల్లగా అయిపోయారు ఇంకంతా అని అనుకున్నారు. కానీ అది కాదు, గోపాల్ రెడ్డి ఉన్నన్ని రోజులు గుర్రంపోడులో చెప్తున్నా, ఖచ్చితంగా ఖచ్చితంగా నేను పార్టీని నిలబెడతా, పార్టీని ముందు తీసుకుపోతా, ఎంతకైనా రెడీ ఉంటా. కేసీఆర్ ఎట్లనో నేను కూడా అట్లనే చెప్తాను. ఖచ్చితంగా నేను భయపడే వ్యక్తిని కాను, ఎట్టి పరిస్థితులు కూడా పార్టీని ముందు తీసుకుపోతా అని చెప్తున్నా. ఎవరు వచ్చినా రాకున్నా నా ధైర్యంతో, నా బలంతో, నా తెలివితోని, నా గేమ్తో ఆ గేమ్ ఆడతా, ఖచ్చితంగా పార్టీ ముందు తీసుకొస్తా. జానారెడ్డి సాబ్ మంచిగా నువ్వు పెద్ద మనిషివి, మంచిగుండు, ఎవరి జోలికి వెళ్ళకు, నీకు ఒక మంచి పేరు ఉంది, ఆ పేరు నిలబెట్టుకో. కానీ అనవసరంగా కార్యకర్తలు భయపెట్టించి అవి చేసి ఊరుకునేది ఉండదు. ఖబర్దార్ మేము అంటున్నాం. ఎందుకంటే ఖచ్చితంగా ఈ పార్టీ ఇప్పుడు మళ్ళా పోయినట్టు కాదు, పన్నెండు సీట్లు వస్తాయని సర్వే చెప్తుంది. తర్వాత కాబట్టి మళ్ళీ మా కేసీఆర్ సీఎం ఉన్నట్టు ఊళ్ళలో పోతే ఈ రోజు కూడా ఈ ఊళ్ళలో పోతే ఈ రోజు కూడా సీఎం అంటున్నారు.
ఈ రోజు కూడా సీఎం అనే పరిస్థితి ఉంది. ఇప్పటికి కూడా కేసీఆర్ మరవలేదు. ఆయన పోతుంటే ఊర్లలో మొత్తం జాతర పోయినంత దూరం రోడ్డెమ్మటి హారతులు బట్టి బండికి నీళ్లు పోసి మంచిగా దేవుని పోసినట్టు పోసి హారతులు ఇచ్చి పూలదండలు వేసి పూలు చల్లి బస్సు యాత్ర జరుగుతుంది. కాబట్టి అందుకనే ఆయనకు భయపడే ఈరోజు బయట రైతు బంధు వేయడం జరిగింది. లేకపోతే ఆగస్టు వరకు రైతు బంధు లేదు, రుణమాఫీ లేదని చెప్పడం జరిగింది. అయినా కానీ ఆయన పులి బయటికి వెళ్ళడం వల్లే మరి భయపడి కాంగ్రెస్ వాళ్ళకు బీజేపీ గుడ్డల్లో దడదడ కొట్టింది. రేపు ఇంకా ఏదో లేడీస్ కూడా ఈ పెన్షన్ కూడా ఏదో వేస్తామని చెప్పడం జరుగుతుంది. మరి ఎంతవరకు నిజమో కానీ భయపడే మళ్ళీ కేసీఆర్ భయపడి చేస్తారు. కేసీఆర్ వదిలిపెట్టడు, అట్లా గురుకుల గోపాలుడు వదిలిపెట్టడు. వీళ్ళు అనుకుంటున్నామో పార్టీ ఎక్కడ పోదు, నేను ఉన్న రోజు పార్టీ బతికే ఉండదు, పార్టీని ముందుకు తీసుకెళ్ళి పార్టీలో ఎప్పుడు కూడా విజయంతో చేస్తానని చెప్తున్నాము. మళ్ళీ కూడా నేను గట్టిగా చేశాను కాబట్టి ఏడెనిమిది వేలు వచ్చింది, అయితే పదిహేను వేలు పోయి బీకే చేయడం కూడా ఇప్పుడు కూడా పరిస్థితి మెరుగయ్యే పరిస్థితి ఉంది. ఇక్కడ ఈ మండలంలో బీఆర్ఎస్ పార్టీకి రెండు మూడు వేల మెజార్టీ తీసుకొస్తామని ఈ సభలో మేము తెలియపరుస్తున్నాం. కాబట్టి దయచేసి అట్లా అనుకోకండి కాంగ్రెస్ వాళ్ళు, ఇది ఏమి రాదని. ఎందుకంటే మీరు చేసిన రైతు బంధు కానీ, మీరు చేసిన పెన్షన్ కానీ, మీరు చేసిన మహిళకు ఇరవై ఐదు వేలు కానీ, ఇరవై ఐదు వందలు కానీ, తర్వాత తులం బంగారం కానీ, తర్వాత మా స్టూడెంట్స్కి లేడీస్కి స్కూటీలు కానీ ఏవి కూడా మీరు చెప్పినాయి. చార్సో బీస్ అంటే ఏందో తెలుసా? హిందీలో చార్సో బీస్ అయితే దొంగ అంటే చార్సో బీస్ కేసులు పెట్టినట్టే మీకు మీరే మీరు అనిపించుకుంటారు. మేము చెప్పేది కాదు, మీకు మీరే అన్ని నెంబర్లు తెచ్చుకున్నారు. కాబట్టి మరి కాంగ్రెస్ వాళ్ళు మీరు అనుకోవాలి, మీరే చేసుకున్నారు. కాబట్టి దయచేసి మేము ఖండిస్తలేము, మేము ఆ స్కీములు పెట్టలేదు, మేము చార్సో బీస్ ఇక్కడ రాయలేదు, మీరే రాసుకున్నారు. కాబట్టి ఆ చార్సో బీస్ కాకుండా పదమూడు ఏవైతే హామీలు ఉన్నాయో అవి ఖచ్చితంగా నెరవేర్చాలి. నెరవేర్చకపోతే మా సీఎం గారు చెప్ మా కేసీఆర్ గారు చెప్తున్నారు, ఎక్కడ ఉన్నా మా పన్నెండు సీట్లు వస్తే మిమ్మల్ని మెడ నుంచి ఖచ్చితంగా అందరికీ వచ్చేటట్టు ప్రతి సదుపాయం, ప్రతి ఏదో మీరు చెప్పారు అవన్నీ అమలు చేసేంత వరకు దీక్ష కూడా చేస్తామని చెప్పడం జరుగుతుంది గెలిచిన తర్వాత. దయచేసి అందుకే దయచేసి ఇప్పుడు కూడా కాంగ్రెస్ వారు మా కార్యకర్తల జోలికి రాకుండా ఉండాలని మరీ మరీ కోరుకుంటాం. వాళ్ళ మీద బెదిరింపులు కూడా చేయొద్దు, వాళ్ళ మీద ఏమైనా కఠిన చర్యలు తీసుకోవద్దు. పోలీసు వారు కూడా చెప్తున్నాం, మా కార్యకర్తల్ని కూడా చెప్తే చేయొద్దు. వాళ్ళని కూడా మేము ఎప్పుడు ముందుండి ఏ పని వచ్చినా ఏ కేసు వచ్చినా వాళ్ళకి మేము ఉంటామని అండగా ఉంటానని ఖచ్చితంగా చెప్తున్నా సభ. జై తెలంగాణ.
ఈరోజు గుర్రంపూడి మండల పార్టీ ఆధ్వర్యంలో గుర్రంపూడి మండలంలోని పార్టీ కార్యాలయంలో బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యుల సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశంలో మా పార్టీ మాజీ సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, గ్రామ శాఖ అధ్యక్షులు కానీ, కార్యదర్శులు కానీ, వివిధ గ్రామాల ముఖ్య కార్యకర్తలందరూ పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు సమావేశం ఉద్దేశం మేమందరం చర్చించుకోవడానికి పార్టీ ఏ విధంగా ముందుకు పోవాలి, రేపు జరగబోయే పదమూడు తారీఖు జరగబోయే ఎన్నికల్ని ఏ విధంగా చేయాలి, కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ మీద చేస్తున్న విష ప్రచారాన్ని ఏ విధంగా తిప్పికొట్టాలి, గ్రామాలలో అన్ని బూతులలో ఏ విధంగా మెజార్టీ తేవాలనే దాని మీద మేము మా కుటుంబ సభ్యులతో చర్చించుకోవడం జరిగింది. అలాగే కాంగ్రెస్ పార్టీ గెలిచిన నాలుగు ఐదు నెలల నుంచి కాంగ్రెస్ పార్టీ చేస్తున్న వివిధ రకాల ఆగడాలను మేము ఈరోజు మా కుటుంబ సభ్యులందరూ మేము చర్చించుకోవడం జరిగింది. అలాగే అయ్యా జానారెడ్డి గారు, గతంలో మీరు ముప్పై ముప్పై ఆరు సంవత్సరాలు చాలా హుందాగా పనిచేసిర్రు, మేము దాన్ని గౌరవిస్తున్నాం. చాలా హుందాగా మీ హయాంలో మీరు పనిచేసినప్పుడు, మీరు ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నప్పుడు ఇటువంటి ఆగడాలు ఎప్పుడు జరగలేదు. కానీ మీ కుమారుడు గెలిచిన దగ్గర నుంచి మా కార్యకర్తల మీద వివిధ గ్రామాలల్లో ఎందుకో వివిధ కేసులు మీకు పాలు చేస్తున్నారు, ఎందుకు మా కార్యకర్తల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు, ఎందుకు మా గ్రా మా కార్యకర్తల్ని వివిధ పథకాల పేరు చెప్పి ఆ గ్రామాలల్లో మీకు ఇల్లు ఇస్తాము, మీకు పెన్షన్లు పెట్టిస్తాము, మేము ఇంకేదో లోన్లు ఇప్పిస్తామని ఎందుకు ప్రలోభ పెడుతున్నారు? గతంలో మా కేసీఆర్ గారు ఇవ్వలేదా పెన్షన్లు? గతంలో మా కేసీఆర్ గారు పెట్టలేదా స్కీమ్స్? మీలాగా మీ ప్రభుత్వం లాగా మా మా ప్రభుత్వము మా కేసీఆర్ గారు ఏ రోజు ఇటువంటి ఫోర్ ట్వంటీ స్కీములు పెట్టలేదు, ఫోర్ ట్వంటీ పనులు చేయలేదు. మీరు చేసినప్పుడు పరిపాలన మేము ఎప్పుడు కూడా మెచ్చుకుంటున్నాం. కానీ మీ కుమారుడు వచ్చిన తర్వాత అన్ని గ్రామాలలో మా కార్యకర్తల మీద కేసుల పాలు ఎందుకు చేస్తున్నారు? భూ కబ్జాలు ఎందుకు చేస్తున్నారు? హత్యలు జరిగితే కనీసం హత్యల్ని పట్టించుకొని కేసు దాని మీద ఎంక్వైరీ చేసి హత్య ఎందుకు జరిగింది అనే దాన్ని పట్టించుకోకునే పరిస్థితి ఈ మండలంలో ఎందుకు ఉంది? కాబట్టి మీరు కూడా మీరు చేస్తుందా ఆ విషయం మీ దగ్గర వరకు వస్తుందా లేదా, లేకపోతే మీ నాయకత్వం ఏమన్నా మిమ్మల్ని మీకు మిమ్మల్ని మభ్యపరుస్తుర్రా? మీరు ఒకసారి పునరాలోచన చేసుకోవాలని చెప్పి మీకు మిమ్మల్ని మనవి చేస్తున్నా, ఎమ్మెల్యే గారికి మనవి చేస్తున్నా. కాబట్టి ఈరోజు మీ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి పథకాలు, ఇచ్చిన హామీలు ఏవైతే ప్రజలకు అందలేదో, ప్రజల దాకా రాలేదో, ఈరోజు అన్ని గ్రామాలలో కాంగ్రెస్ పార్టీని చీదరించుకునే పరిస్థితి గ్రామాలలో కనపడుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం పెట్టినటువంటి స్కీమ్లు ఏవైతే హామీలు ఇచ్చిర్రో, రుణమాఫీ కానీ, రైతు రైతు భరోసా పేరుతో వచ్చినటువంటి పదిహేను వేల రూపాయలు కానీ, నాలుగు వేల పెన్షన్లు కానీ, వివిధ రకాల స్కీమ్లని వెంటనే మీరు అమలు చేయాలి. ఎన్ని ఎన్నికలు కూడా అయిపోయిన తర్వాత అన్ని గ్రామ అన్ని స్కీమ్లు అమలు చేయాలి, ప్రజలకు మేలు చేయాలని చెప్పి ఈ సభాముఖంగా కోరుతా ఉన్నాం. అలాగే మా కార్యకర్తల మీద చేసే దాడులు మీరు మానుకోవాలని చెప్పి చెప్తా ఉన్నాం. అలాగే ఈ ఇప్పటి వరకు మా పార్టీలో ఏవైతే పదవులు పొంది, ఏవైతే ఇన్ని రోజు అధికారం ఉన్నంతసేపు ఈ పార్టీలో ఉండి కాంగ్రెస్ పార్టీలకు ఈ మధ్యకాలంలో ఎవరైతే పోయినరో మాకు ఉన్న దరిద్రం వదిలింది, మాకున్న మా మా పార్టీని చెడగొట్టే నాయకత్వం అంతా వచ్చి మీ దగ్గర చేరింది. ఇక మీ పార్టీ లేక ఏమాత్రం ఉద్ధరిస్తారో మీరు మీరే తేల్చుకోవాలి. ఇక్కడ ఉన్నప్పుడు నేను నాలుగు సార్లు ఏ పార్టీలో ఉన్న టికెట్లు మావే, పదవులు మావే అని చెప్పి ఇక్కడ కొట్లాటలు పెట్టి ఇక్కడ పదవులు పొందిరు. రేపు మీ దగ్గరకు వచ్చినప్పుడు ఈ పదవుల పంచాయతీ అదే విధంగా ఉంటుంది. కాబట్టి మీరు ఆలోచన చేసుకోండి. మాకు శని వదిలింది. ఈరోజు మా దగ్గర ఉన్నప్పుడు అన్ని స్కీములు పొందిన నాయకులే ఈరోజు మీ పార్టీలలో చేరిరు. మళ్ళీ మీ దగ్గర స్కీములు పొందిన వాళ్ళు మళ్ళీ పార్టీ మారడం పెద్ద వాళ్ళకి ఏం కొత్త కాదు. కాబట్టి మీరు మీ పార్టీలో ఉన్న నాయకత్వాన్ని, చేర్చుకున్న నాయకత్వాన్ని ఆలోచన చేయాలి. నిన్న ఇవాళ మండలంలో అసెంబ్లీ ఎలక్షన్లకు ముందు ఒకసారి కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ గుర్రంపోడు మండలంలో ఖాళీ అని ఒకసారి రాసిరు. మళ్ళీ మన రెండు నెలల కింద మళ్ళీ ఒకసారి ఖాళీ అని రాసిరు. మళ్ళీ నిన్న జిల్లా చింతలు అసెంబ్లీ ఎలక్షన్ల ముందు ఒకసారి ఖాళీ అని రాసిరు. నిన్న కూడా ముసలోళ్ళు పది మందిని పెట్టి ఖాళీ అని రాస్తారు. మరి ఎన్నిసార్లు ఖాళీ అయితే మరి మీ బీఆర్ఎస్ పార్టీకి ఓట్లు ఎట్లు వస్తున్నాయి? మెజార్టీ గ్రామాలలో మెజార్టీలు ఎట్లు వస్తున్నాయి? మరి ఎన్నిసార్లు ఖాళీ చేస్తారయ్యా? అసలు మీరు ఖాళీ అనేది మీకు ఊతపదం ఉన్నట్టుంది. కాబట్టి ఈ బీఆర్ఎస్ పార్టీ ఖాళీ అయిందా లేకపోతే రేపు మీకు మా దమ్మేందో చూపిస్తామా? రేపు ఎలక్షన్లో డబ్బాలు చేసిన తర్వాత కనపడుతుంది. కాబట్టి ఇంకోసారి బీఆర్ఎస్ పార్టీ ఖాళీ ఆడేదో ముసలోళ్ళ నిన్న వాళ్ళు మనిషికి ఒక ఇల్లు అని చెప్పి తీసుకొచ్చి ఓ పది పదిహేను మందిని చేర్చుకొని అదే ఆ ఊర్లో జిల్లా చింతలు ఖాళీ అనేది పెట్టిరు. ఖాళీ అయిందా? ఇట్లా గతంలో కూడా అసెంబ్లీ ఎలక్షన్ ముందుకు ఖాళీ చేస్తేనే మీ మూతి మీద అన్నాడు తొంభై ఒకటి మెజార్టీ వచ్చింది. రేపు మీ ఈ రోజు మళ్ళీ ఖాళీ చేశారు కదా, రేపు నూట యాభై ఒకటి మెజార్టీ వస్తుంది, తెరిచి చూసుకుందరు. కానీ ఈ ఖాళీ బీఆర్ఎస్ పార్టీ ఏదో మేము మొత్తం తొక్కేస్తాం, బీఆర్ఎస్ పార్టీ పనికిరాదని అనుకుంటే మీ భ్రమ. మేము బీఆర్ఎస్ పార్టీ అన్ని గ్రామాలలో చాలా పటిష్టంగా చాలా బలంగా ఉంది. ఈ రోజు మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, మా కార్యకర్తలు మా నాయకత్వం ఏ విధంగా గ్రామాల నుంచి ఒక్క పిలిపిస్తే ఏ విధంగా వచ్చిరో ఇదే కసితో ఇదే పట్టుదలతో మా గ్రామాలలో మా నాయకత్వం పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. మా నాయకత్వం అంతా అన్ని గ్రామాలలో అన్ని బూతులలో మెజార్టీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మేము ఈ ఈ మీరు ఏవైతే విష ప్రచారాలు మా పార్టీని మా నాయకులు చేర్చుకునే పనులు ఏవైతే చేస్తున్నారో మీరు చేసినంత వరకు చాలు, ఇంకా ఆపండి అని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C, బ్యాంకెట్ హాల్ మరియు విశాలమైన డైనింగ్ హాల్, వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు, నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.